ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనములు. హల్లెలూయా. ఇక్కడ చూడండి, మనము దేవుని బిడ్డలమైన మనము జ్ఞానము గలవారై ఉండాలి. హల్లెలూయా. ఏమై ఉండాలి? జ్ఞానము గలవారై ఉండాలి. నువ్వు జ్ఞానము గలవారై ఉండాలని అంటే అన్నిటికీ పైనున్న పరలోకంలో ఉన్న యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గర నుంచి నువ్వు దాన్ని పొందుకోవాలి. పరలోక సంబంధమైన జ్ఞానము నీకేమిస్తుంది అంటే చూడండి, రక్షిస్తుంది. హల్లెలూయా. జ్ఞానము గలవారు తనను తాను రక్షించుకుంటారు, ఇతరుల్ని రక్షించుకుంటారు. సామెతల గ్రంథము పదకొండు ముప్పైలో ఉంటుంది. జ్ఞానం గలవారు ఏం చేస్తారు? ఇతరులను రక్షించుకుంటారు, తనను తాను రక్షించుకుంటారు. జ్ఞానులు ఏం చేస్తారంటే కోపమును చల్లార్చుకోగలుగుతారు. కోపము, ఉద్రేకము అవేవి వాళ్ళల్లో ఒకవేళ ఉన్నా కూడా సరే అవి ఏం చేసుకుంటారంటే వాళ్ళు చల్లబరుచుకుంటారు. అది ఎలాగనంటే దేవుని ప్రేమ ఉంటే. చూడండి, నేను జ్ఞానిని కాదానని నువ్వు అనుకోవద్దు. లోక జ్ఞానము దేవుని దృష్టిలో ఏమైనది? వెర్రితనమైనది. అయితే దేవుడిచ్చిన జ్ఞానం ఏం చేస్తుంది అంటే నిన్నేం చేస్తుంది? ఇతరులు రక్షించేలాగా చేస్తుంది. హల్లెలూయా. అయితే చూడండి, జ్ఞానం గలవాడు కోపం అణుచుకొని దాన్ని చూపుకుంటున్నాను. జ్ఞానం గలవాడు ఏం చేస్తాడంటే ఒకవేళ కోపం వచ్చింది అనుకో, దాన్ని పైకి చూపించడు, లోపలే దాచుకుంటాడు. హల్లెలూయా. ఎందుకంటే ఆయనలో దేవుడిచ్చిన జ్ఞానం ఉంది, దేవుడిచ్చిన ప్రాణం ఉంది, దేవుడిచ్చిన ప్రే ప్రేమ ఉంది, దేవుడు ఆత్మతో నింపబడి ఉన్నాడు. ఆ జ్ఞానము ఏం చేస్తుందంటే ఇతరుల పట్ల ఏం చూపించదు? కోపం చూపించదు, ఇతరుల పట్ల ద్వేషం చూపించదు, ఇతరుల పట్ల, ఎందుకంటే ఇది ఆత్మ సంబంధమైన జ్ఞానము. హల్లెలూయా. జ్ఞానం గల కుమారుడు ఏం చేస్తాడంటే తండ్రిని సంతోషపెడతాడు. పదిహేను అధ్యాయం ఇరవై వచనములు. జ్ఞానం గల కుమారుడు ఏం చేస్తాడు? తండ్రిని సంతోషపెడతాడు. పరలోక సంబంధమైన తండ్రిని ఈ భూమిపైకి వచ్చిన యేసుక్రీస్తు ప్రభువారు ఏం చేశాడు? తన తండ్రిని ఏం చేశాడు? నేను ఈయన యందు ఆనందిస్తున్నాను అని అంటాడు పరలోకం శబ్దం. అయితే ఆయన యందు చూడు, కుమారుడు ఏం చేస్తాడంటే తండ్రిని ఏం చేస్తాడు? సంతోష పెడతాడు. తండ్రిని ఎప్పుడు సంతోష పెడతాడు? తండ్రి చెప్పిన మాట ప్రకారం జీవిస్తే, తండ్రి చెప్పిన మాట ప్రకారం ముందుకు వెళ్తే, తండ్రి చెప్పిన నీతిని నెరవేరిస్తే. ఈరోజు జ్ఞానం కలిగిన నువ్వు తండ్రి నీతిని నువ్వు నెరవేర్చావంటే పరలోకంలో ఉన్న తండ్రి ఏమవుతాడు? సంతోషంగా, హ్యాపీగా ఉంటాడు. నా కుమారుడు కొరకు నేను మరణించి తిరిగి లేచాను, రక్తం చిందించాను, ఈరోజు నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నానని చెప్పి పరలోకంలో ఉన్న ఆయన హ్యాపీగా సంతోషంగా ఉంటాడు. హల్లెలూయా. జ్ఞానం కలిగిన కుమారుడు తండ్రిని ఏం చేస్తాడంట? సంతోష పెడతాడంట. ఈరోజు నువ్వు నీ తండ్రిని నువ్వు ఎంత సంతోష పెడుతూ ఉన్నావు? ఈ భూమి పైన ఉన్నావు, తల్లిదండ్రులు ఉన్నారు, నువ్వు ఎంత సంతోష పెడుతూ పెడుతూ ఉన్నావు ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. అజ్ఞానుడు ఏం చేస్తాడంటే తండ్రి ఆస్తి మొత్తాన్ని లాక్కుంటాడు, వాళ్ళని వీధిలోకి తోసేస్తాడు. జ్ఞానం కలిగిన వాడు ఏం చేస్తాడంటే తల్లిదండ్రులు ఏం చేస్తాడు? చిన్నపిల్లల్లాగా కేర్ చేస్తాడు, కేరింగ్ తీసుకుంటాడు. హల్లెలూయా. వాళ్ళని దగ్గరికి తీసుకుంటాడు, చిన్నపిల్లల్ని ట్రీట్ చేసినట్టు ట్రీట్ చేస్తాడు, వాళ్ళని దగ్గరికి తీసుకుంటాడు, ప్రేమగా చూసుకుంటాడు, ఆ తండ్రిని తల్లిని సంతోష పెడుతూ ఉంటాడు. అదే విధముగా తండ్రి తన కుమారుణ్ణి చూడండి, ఇక్కడ కుమారుడు తండ్రిని సంతోషపెడు. జ్ఞానం గలవాడు బలవంతుడుగా ఉండును. హల్లెలూయా. దేవుడు జ్ఞానం గలవాడు ఎలాగుంటాడంట? బలవంతుడుగా ఉంటాడంట. అన్ని విషయాల్లో బలవంతుడుగా ఉంటాడు. కానీ చూడండి, బలవంతుడు అని అనగానే చూసేదానికి దావీదు ఎంతే ఉంటాడు, గొలియాతు పదకొండు అంగుళాలు ఉంటాడంట. చూడండి, అయినా కూడా సరే ఇంత చిన్న గొలియాతు ఆయన జయించగలిగినాడు. ఈయన ఏం కలిగి ఉన్నాడు తెలుసా? దేవుని శక్తిని కలిగి ఉన్నాడు. హల్లెలూయా. దావీదు. ఈరోజు నువ్వు నేను కూడా అలాంటి బలమును కలిగి ఉండాలి, దేవుని బలమును కలిగి ఉండాలి, దేవుని జ్ఞానమును కలిగి ఉండాలి, దేవుని నీతిని కలిగి ఉండాలి. వాటన్నిటితో నువ్వు నింపబడి ఉండాలి. అప్పుడే నువ్వు నువ్వేం చేయగలుగుతావని అంటే జ్ఞానంతో నింపబడి ఉంటావు. జ్ఞానుల సావాసము చేయవాడు జ్ఞానము గలవాడగును. హల్లెలూయా. జ్ఞానుల సావాసం చేయవాడు ఏమవుతాడు? జ్ఞానము గలవాడు అవుతాడు. ఎందుకనంటే చూడండి, అజ్ఞానం ఉన్నాడు అనుకోని వాడితో కూడా వెళ్తే వాడికి సంబంధించినటువే చెప్తాడు నీకు, అవే ఆలోచనలు వస్తూ ఉంటాయి. నువ్వు విశ్వాస విశ్వాసతో సావాసం చేసావనుకో, నీకు దేవుని మాటలే బోధిస్తారు, దేవుని నీతినే చెప్తారు, దేవుని సత్యమనే ప్రకటిస్తారు. అదే అవిశ్వాసతో ఒకవేళ నువ్వు స్నేహం చేసావనుకో, అప్పుడు నీకేం బోధిస్తారు వాళ్ళు? అలాగే ఇక్కడ చూస్తే జ్ఞానం కలిగిన వాడు జ్ఞానం కలిగిన వాడితోనే సావాసం చేస్తాడు. హల్లెలూయా. ఇంకోటి చూస్తే బుద్ధిమంతుని మనసు జ్ఞానమును వెతుకును. బుద్ధి మంతుని మనసు ఏమెక్కుతుందంట? జ్ఞానమును వెతుకుతుంది. బుద్ధిమంతుని మనసు ఏమవుతుంది? దేవుణ్ణి వెతుకుతుంది. ఏకోజాముని దేవుని వెతుకుతుంది. బుద్ధిమంతుని నీతి ఏం చేస్తుంది మనసు? ఇంకా దేవుని కార్యములను వెతుకుతుంది, దేవుని పనిని వెతుకుతుంది, దేవుని సత్యమును వెతుకుతుంది, దేవునికి ప్రార్థన చేస్తుంది, దేవునికి దేవుని వైపు అనేకులను తిప్పుతుంది. ఎందుకనంటే ఈ జ్ఞానము దేవుడు ఇచ్చినది కాబట్టి. హల్లెలూయా. నువ్వు జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటనంటే, దేవుని చిత్తంలో నువ్వు ముందుకు వెళ్తూ ఉన్నప్పుడు, దేవునిలో నువ్వు వెళ్తూ ఉన్నప్పుడు, దేవుని సత్యమును నువ్వు ప్రకటిస్తూ ఉన్నప్పుడు, దేవుని జ్ఞానం నువ్వు పొందుకో ఉన్నప్పుడు నీలో ఉండవలసింది ఏంటనంటే ఇతరులను రక్షించగలగాలి, ఇతరులను ప్రేమించగలగాలి, ఇతరులను క్షమించగలగాలి. నీలో కోపం ఉండదు. ఎందుకనంటే దేవుని ప్రేమ ఉంటుంది. హల్లెలూయా. నీ తండ్రిని నువ్వు సంతోషపెడతావు. అదేవిధంగా బలవంతుడిగా ఉండగలుగుతావు. జ్ఞానవంతుడు ఎవరితో స్నావ సావాసం చేస్తాడు? జ్ఞానం కలిగిన వారితో సావాసం చేస్తాడు. బుద్ధిమంతుని మనసు ఎలాగుంటుంది? జ్ఞానమును వెతుకును. హల్లెలూయా. జ్ఞానము నీకు ఈ లోకంలో ఎక్కడ దొరకదు.
అని ఈ సత్యంలో నీకు దొరుకుతుంది. హల్లెలూయా. పరలోకంలో ఉన్న సత్యవంతుడైన యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గర దొరుకుతుంది. అది నువ్వు పొందుకోవాలని అంటే నువ్వేం చేయాలో తెలుసా? దేవుని రక్షణను నువ్వు పొందుకోవాలి, దేవుని ప్రేమను నువ్వు పొందుకోవాలి, దేవుని నీతిని నువ్వు పొందుకోవాలి, దేవుని జ్ఞానమును నువ్వు పొందుకోవాలి, దేవుని వివేచన నువ్వు పొందుకుంటే ఖచ్చితంగా అప్పుడు దేవుడు నిన్ను ముందుకు నడిపిస్తాడు. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.